హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. నా పేరు Devi Ramana, welcome back to our channel edi na diary. నేను లాస్ట్ washing machine review post చేసినప్పుడు చాలామందికి యూజ్ అయింది అని చెప్పేసి నాకు కామెంట్ అయితే పెట్టడం జరిగిందన్నమాట. కొన్ని వేల కామెంట్స్ వచ్చాయి, చాలా యూజ్ అయింది, thank you so much అండి అని చెప్పేసి. సో ఈ వీడియో కూడా మీకు యూజ్ అవుతుంది అన్న చిన్న ఆశతోనే చేస్తూ ఉన్నాను అనమాట. మనం ఇది వాడిన వాషింగ్ మిషన్ వాడిన కొన్ని రోజులకి డ్రైన్ ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. అంటే వాటర్ స్లోగా డ్రైన్ అవ్వడము, చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. అందులో ఏమైనా కాయిన్స్ లాంటివి, ఏమైనా హెయిర్ లాంటిది ఇరుక్కుపోయినా కూడా ఎక్కువ మనకి వాటర్ డ్రైన్ ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మనం వాషింగ్ మిషన్ బట్టలు ఉతికినప్పుడు ఇంత చెత్త రాదు, మ్యాట్లు, దుప్పట్లు, రగ్గులు ఉతికినప్పుడు ఇంత చెత్త వస్తుంది. ఇలాంటి చెత్తని ఒకసారి చేత్తో ఇలా తీసేసుకోండి మొత్తం నీట్గా. ఏమైనా కొద్దిగా బద్దకించి లోపలికి తోసేస్తే, వాటర్ పెట్టి లోపలికి తోసేస్తే అది మళ్ళీ డ్రైన్లోంచి బయటకే కదా వస్తుంది అనుకోకండి. కొద్దిగా ఎంత ఒకవేళ మ్యాట్లు అసహ్యం ఉన్నా ఏమైనా కానీ అవి చేత్తోనే తీయాలి. మనం బలవంతంగా లోపలికి కుక్కామనుకోండి, అది లోపలికి వెళ్ళి ఇరుక్కుపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. అవన్నీ సెట్టింగ్ అంతా తెలియకపోతే ఇబ్బంది అవుద్ది అన్నమాట. ఇలాంటి ఫ్లాట్ అయినా పర్వాలేదు, స్టార్ స్క్రూ డ్రైవర్ అయినా పర్వాలేదు, కానీ పెద్దగా ఉన్నది తీసుకోండి. మనకి ఆ హోల్కి తగ్గట్టు ఉండాలన్నమాట. హోల్కి తగ్గట్టు లేకపోతే ఆ స్క్రూ అనేది పాడైపోతుంది, కొన్ని రోజులకి అది ఇప్పలేకుండా తయారవుతుంది అనమాట. అందుకని దేని స్క్రూ దానికే ఉంటుంది, అలాంటిదే యూజ్ చేయాలి. మన దగ్గర లేకపోతే మన పక్క వాళ్ళని అడిగినా ఇస్తారు పెద్ద స్క్రూ డ్రైవరు. సో ఈ నట్టు ఇప్పదీసిన తర్వాత మనం ఇలా పట్టుకొని కొద్దిగా బలం ఉపయోగించి లాగితే వస్తుంది. ఎలా పడితే అలా లాక్కండి, స్లోగా లాగండి, పర్వాలేదు. ఫస్ట్ టైం తీస్తున్నట్టయితే కొద్దిగా గట్టిగానే ఉంటుంది. అలా 2-3 టైమ్స్కి తీస్తూ ఉన్నట్లయితే మనకి ఈజీగా అర్థమైపోతుంది, తీసిన వెంటనే ఈజీగా కూడా వస్తుంది అనమాట. ఇలా 2 సైడ్స్ పట్టుకొని కొద్దిగా చిన్నగా కిందకి మీదకి ఊపామంటే వచ్చేస్తుంది అనమాట. గట్టిగా బలవంతంగా ఉపయోగించకండి, దానికి చాలా సెన్సిటివ్ పార్ట్స్ ఏమైనా ఉంటే డ్యామేజ్ అవుతాయి. ఎలక్ట్రానిక్ పార్ట్స్లో సెన్సిటివ్ కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. అందుకని ఇగోండి ఇలా కొద్దిగా ఊపి లాగితే ఇలా వచ్చేస్తుంది. చూసారా అడుగున ఎంత మట్టి ఉందో, ఆ అడుగును చూడండి ఎంత నల్లగా ఉందో. మ్యాట్లన్నీ కూడా ఇందులోనే వేస్తాను కాబట్టి ఇలా ఉంది. ఓన్లీ బట్టలు మాత్రమే ఉతికితే ఇంత నల్లగా ఉండదు. నేను ప్రతిదీ ఇందులోనే వేసేస్తాను, హ్యాండ్తో ఉతికేదంటూ నాకు ఏమీ ఉండదు. ఆఖరికి కొత్త బట్టలు కూడా మిషన్లోనే వేసేస్తూ ఉంటాను అనమాట. కొత్త బట్టలు మిషన్లో వేస్తే పాడవుతాయి కదా అనుకోకండి, అది ఉతికే ప్రాసెస్ అనేది వేరేగా ఉంటుందన్నమాట.
అందుకని కొత్తవి కూడా మ్యాక్సిమం నేను మిషన్లోనే వేసేస్తాను. ఇంకా కొన్ని వాటర్ పోసి ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇదంతా మనం బట్టలు ఉతికిన తర్వాతే పెట్టుకోవాలి ప్రాసెస్. బట్టలు ఉతకక ముందు పెట్టామనుకోండి ఇదంతా ఎండిపోయి అస్సలు రాదు. అదే బట్టలు ఉతికిన తర్వాత పెట్టుకున్నాం అనుకోండి ఇదంతా నానుతుంది కదా వాటర్కి, సో మనకి ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మిషన్ డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉంటుందన్నమాట. ఒకసారి నా దగ్గర షింక్ బ్రష్ ఉంటేను అది పెట్టి క్లీన్ చేస్తున్నాను. మనకి కాయిన్స్, పిన్నీసులు ఇలాంటివి ఏమైనా ఇరుక్కుపోతాయి కదా ఈ మూలలన్నమాట, ఆ స్క్రూ డ్రైవర్ ఇప్పితే వచ్చేస్తుంది, అప్పుడు మనం తీయొచ్చు. ఆ మూలలు ఇరుక్కపోతే కింద నెగ్గిన టప్ టప్ సౌండ్ వస్తూ ఉంటుంది కదా, అంటే కింద వెళ్ళి ఇరుక్కుపోయి ఉండిపోయినా కూడా ఇక్కడే అన్నమాట. మనకి ఇక్కడ పిన్నీసులు, కాయిన్స్ ఏమైనా దొరికితే తీసేసుకోవచ్చు. నేను ఒకసారి షింక్ బ్రష్ పెట్టి నీట్గా క్లీన్ చేస్తున్నాను. స్టీల్ పీస్ లాంటిది మాత్రం పెట్టకండి, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ కదా, డ్యామేజ్ అవుతుంది. ప్లాస్టిక్ డ్యామేజ్ అవడం అంత మంచిది కాదు. స్టీల్ పీస్ పెట్టకండి. మామూలుగా గ్రీన్ కలర్ పీస్ ఉంటుంది కదా, అలాంటిదైనా పర్వాలేదు. స్పాంజ్కి అయితే పోదండి ఆ మురికి, ఎందుకంటే చాలా గట్టిగా పడేస్తుంది ఆ నల్లగా ఉన్నది. మనం ఒకసారి బ్రష్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత వాటర్ పెట్టి బయటికి పెట్టేస్తున్నాను అనమాట. డ్రైన్లోకి పెట్టేశాను. సో ఇదంతా బయటికి వెళ్ళిపోతూ ఉంది. ఇంకా ఏమైనా కొద్దిగా నల్లగా ఉంటే క్లీన్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం వదిలేస్తుంది, మిగతాది కొద్దిగా వదలదు. అవి మళ్ళీ చిన్న చిన్న టూత్ బ్రష్ పెట్టి క్లీన్ చేసుకుంటే వదులుతుంది, కానీ అంత నెససరీ ఏం కాదు. ఎందుకంటే నేను 3 మంత్స్కి 4 మంత్స్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. డైలీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ డైలీ క్లీన్ చేసినా మనకి ఆ నట్టుకున్న థ్రెడ్స్ అనేవి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకని డైలీ క్లీన్ చేసుకోకండి. 3 మంత్స్కి 4 మంత్స్కి ఇలా అయితే సరిపోతుంది. మ్యాట్లు అందులోనే ఉతుక్కునే వాళ్ళు అయితే. లేదు మేము ఓన్లీ బట్టలు మాత్రమే ఉతుక్కుంటామంటే ఇయర్కి ఒకసారి ఉతికిన, ఇయర్కి ఒకసారి క్లీన్ చేసినా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం రోజు బట్టలు ఉతకం కదా, 3 డేస్కి ఒకసారి 4 డేస్కి ఒకసారి కదా మిషన్లో వేసుకుంటూ ఉంటాము. సో ఓన్లీ మనం వేసుకున్న బట్టలు మాత్రమే మిషన్లో వేసేవాళ్ళు మాత్రం 1 ఇయర్కి ఒకసారి క్లీన్ చేసుకున్న ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దాని తర్వాత ఈ ప్లేట్ ఉంది కదా, దాన్ని క్లీన్ చేస్తూ ఉన్నాను. దానిపైన కాళ్ళు నేను గట్టిగా అదింపట్లేదండి, జస్ట్ నార్మల్గా పెట్టాను అంతే, ఆనించాను. ఎందుకంటే అది అటు ఇటు కదలకుండా ఉంటుందని రెండు వైపులు ఆనించి పెట్టాను అంతే, గట్టిగా తొక్కి పట్టుకోలేదు. జస్ట్ నార్మల్గా ఆనించి పట్టుకొని దాని వెనకాల సైడ్ కూడా ఇలా బ్రష్ పెట్టి ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను అనమాట నీట్గా. అవి క్లీన్ చేయడం అయిపోయాక ఫ్రంట్ సైడ్ కూడా ఒకసారి ఇలా బ్రష్ పెట్టి క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వెనకాల క్లీన్ చేసాం కదా, అదంతా ముందుకు వస్తుంది. సో క్లీన్ చేశాక మనకి ఇలా అయితే ఉంది. ఫస్ట్ ఎలా ఉండేదో చూశారు కదా, తర్వాత ఇలా అయితే ఉంది. అది క్లీన్ చేసి పక్కకు పెట్టేశాను ఆరపెట్టడానికి. తర్వాత ఇక్కడికి వచ్చాను, బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది మనం బ్యాక్ సైడ్ ఇప్ప తీసుకున్నప్పుడు మనం కరెంట్ ఆన్లో ఉండకూడదు, కరెంట్ ఆఫ్ చేసేసి అలాగే ప్లగ్ కూడా తీసేయండి, చాలా మంచిది. ప్లగ్ తీసేసిన తర్వాత ఇక్కడ నేను వెనకాల ఉన్న నట్లు ఉంటాయి కదా, నట్లు వస్తాయి మనకి ఇక్కడ ప్లాస్టిక్ షీట్కి. సో దాన్ని విప్పదీసుకుంటా ఉన్నాను అనమాట.
దానికి మొత్తం 5 నట్లు ఏమో వస్తాయి. నేను ప్రతిసారి ఇప్పేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక్క నట్టు మాత్రమే పెట్టేసి మిగతా అన్నీ దాచిపెట్టేసాను అనమాట. ఊరికే ఎప్పటికప్పుడు అవన్నీ ఇప్పి మళ్ళీ ఫిట్ చేయాలంటే చిరాకు అవుతుందని చెప్పేసి. సో చూసారా ఇక్కడ ఇన్ని వైర్ కనెక్షన్లు ఉన్నాయో, అందుకనే కరెంట్ ఆఫ్ చేయమన్నాను. అందులోకి వాటర్ వెళ్ళినా మంచిది కాదు, మనం వాటిని పట్టుకున్నా మంచిది కాదని చెప్పేసి. సో ఇది నేను ఇంత ఈజీగా ఇప్పాను కదా, ఫస్ట్ టైం ఇప్పేటప్పుడు మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. పెద్ద రెంచి లాంటిది ఏమైనా ఉంటే దాంతో ట్రై చేయొచ్చు, లేదా బలంగా తిప్పే వాళ్ళు ఉన్నా పర్వాలేదు. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం తిప్పడానికి అస్సలు రాలేదు. ఇప్పుడు అంతకుముందు ఇప్పి ఇప్పి ఉంది కాబట్టి కొద్దిగా లూజ్గా అనేది నేనే పెట్టుకున్నాను అనమాట. అంటే మరీ టైట్గా పెట్టకుండా మనం పెడితే మనం ఇప్పుకోవచ్చు కదా, అలా పెట్టాను. ఇంకా ఇది ఇప్పిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ప్రతిదీ కూడా పిన్ టు పాయింట్ గుర్తుపెట్టుకోండి. అన్నీ మిషన్లు ఒకలాగే ఉండాలి అని రూల్ ఏమీ లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. సో నా మిషన్కి అయితే ఇలా ఉందన్నమాట. సో ఇది డ్రైన్ తిప్పేదన్నమాట. మనం డ్రైన్ ఆప్షన్ ఉంటుంది చూడు, అది తిప్పే దగ్గర దాని కింద ఉంటుంది ఇది వైర్ తగిలించి ఇలా ఉంటుందన్నమాట. సో ఈ బ్లాక్ రబ్బర్ ఉంటుంది కదా, దీన్ని కూడా నేను ఒకసారి కడుక్కొని వచ్చేస్తాను. ఇది అంతకుముందు చాలాసార్లు కడుగున్నాను కాబట్టి ఈ మాత్రం నీట్గా ఉంది. ఫస్ట్ టైం ఇప్పినప్పుడైతే నాకు అసలు దాన్ని చూస్తే వామిటింగ్ వచ్చిందనమాట, అంత చండాలంగా ఉంది. సో ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు నన్ను అడిగితే. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి డ్రైన్ హోల్ అనమాట. దీన్ని కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. ఒకవేళ మీకు డ్రైన్ ప్రాబ్లం కానీ ఏమైనా ఉన్నట్లయితే మీరు ఆ బ్లాక్ ఇందాక బ్లాక్ది చూసారు కదా, దానికి హెయిర్ కానీ కాయిన్స్ కానీ లేకపోతే బోల్డ్ అంత మట్టి దుమ్ము ఇదంతా పడేసి ఉంటుంది. సో అదంతా అది తీయగానే మనకి ఇలా పైకి వచ్చినట్టు కనిపిస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఈ బ్లాక్గా ఉన్నదంతా కూడా క్లీన్ చేసుకుంటాను. మనకి ఒకవేళ డ్రైన్ ఆప్షన్ పనిచేయట్లేదు అంటే ఇందులో కూడా బోల్డ్ అంత చెత్త నిండిపోయి ఉంటుందన్నమాట. దాన్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఆల్రెడీ వాషింగ్ మిషన్ పైప్ వస్తుంది కదా, సో అదే గట్టిగా వాటర్ ఫోర్స్ మీద పెట్టి మనం తిప్పామంటే దాంట్లో ఉన్న చెత్త ఏమైనా ఉంటే కొట్టుకొని వెళ్ళిపోతుంది. మనం స్పెషల్గా ఏం క్లీన్ చేయక్కర్లేదు. టూత్ బ్రష్ లాంటివి ఉన్నా కూడా పెట్టేసి క్లీన్ చేయొచ్చు అన్నమాట. ఓల్డ్ది మనకి ఇక్కడ బ్లాక్ కలర్ దానికి బోల్డ్ అనే హోల్స్ వచ్చాయి చూసారు కదా. ఇలా నాకైతే సెకండ్ ఆప్షన్కి ఫస్ట్ నుంచి ఆ వైర్ అనేది పెట్టేసి అటాచ్ అయ్యి ఉంటుంది. సో నేను ఆ సెకండ్ ఆప్షన్కి నేను ఎప్పుడు కూడా పెట్టేస్తూ ఉంటాను అనమాట. తిరిగి దానికంటే కిందకు కూడా పెట్టొచ్చు, మళ్ళీ దానికంటే కిందకి పెడితే దానిపైన మళ్ళీ ప్రెషర్ అనేది ఎక్కువగా పడుతుంది కదా అని చెప్పి దేనికైతే వచ్చిందో దానికే పెడతా ఉంటాను అనమాట. తిరిగేసి కిందకి పెడితే బాగా పనిచేస్తుందేమో అని పెడితే ఆ వైర్ ఉంటుంది కదా మనం డ్రైన్ తిప్పుకునే వైరు, మళ్ళీ దాని మీద ప్రెషర్ ఎక్కువ పడి అది దాని లైఫ్ అనేది మళ్ళీ తక్కువగా వస్తుందేమో అని భయం అంతే.
సో దానికే మళ్ళీ తిరిగి పెట్టేస్తాను. ఇప్పుడు దీన్ని పెట్టడం ఎలా అనేది నేను మీతో చూపిస్తాను చూడండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పేటప్పుడు జాగ్రత్తగా ఇప్పుకుంటారు, అన్నీ గుర్తుంటాయి. కొంతమందికి ఇప్పేటప్పుడు గబగబా ఇప్పేస్తారు, ఏది ఎక్కడుంది ఏంటి అని చెప్పి చూసుకోకుండా. సో అది చాలా చెడ్డ అలవాటు అని చెప్పేసి చెప్పచ్చు. ఎందుకంటే మనం చూసుకొని విప్పడం వల్ల మళ్ళీ తిరిగి ఫిట్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చూసుకోకుండా గబగబా ఫిట్ చేసేసామనుకోండి మళ్ళీ పెట్టుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో నిదానంగా ఇలా కంగారు పడకండి, కంగారు పడితే అసలు అవ్వదు. దీనికి హుక్ ఉంటుంది కదా, ఆ హుక్ లోపలికి స్ప్రింగ్ దూర్చాలంటే కొద్దిగా కష్టం. అందుకని చెప్పేసి ఇలా పెట్టేసుకొని నీట్గా ఆ స్ప్రింగ్లోంచి హుక్ని తర్వాత నేను సెకండ్ హోల్కి అయితే ఇలా పెట్టేస్తున్నాను అనమాట. పెట్టిన తర్వాత మళ్ళీ ఆ స్ప్రింగ్ అనేది మనం కిందకి తీసుకురావాల్సి ఉంటుంది. మళ్ళీ నీట్గా తప్పించేసుకొని అలాగే ఇక్కడ మనం ఈ స్ప్రింగ్ని ఇందులో ఇలా కూర్చోపెట్టాలన్నమాట. పక్కకి అటు ఇటు పెట్టామంటే మళ్ళీ ఆ సిస్టమ్ అంత బాగా వర్క్ అవ్వదు. ఎందుకంటే మనకి ఇది కరెంటుతో కాదు, అది అంతా సిస్టమ్ మీద పనిచేయాలి కాబట్టి జాగ్రత్తగా నీట్గా మనం పెట్టాలన్నమాట. మీకు అర్థం అవడం కోసం అసలు ఫస్ట్ ఆ తాడుకి ఏమేమి ఎక్కించుకోవాలనేది చెప్పాను కదా. తర్వాత మనం దానికి పెట్టేసుకున్న తర్వాత ఆ స్ప్రింగ్ని మనం కిందకి వైపు లాక్కోవాల్సి ఉంటుంది. ఏదైతే బ్లాక్ది మనకి వచ్చింది కదా, ఆ బ్లాక్ ఏమంటారో అది తెలియట్లేదు. సో ఆ బ్లాక్ వైపు కిందకి అడ్నిచ్చి పట్టుకోవాల్సి ఉంటుంది స్ప్రింగ్ని. తర్వాత పైన ఉన్న లాస్ట్ వైట్ క్యాప్ని మనం ఇలా కింద కనాల్సి ఉంటుంది అన్నమాట. ఆ మూడు ఒక దగ్గరికి అయిపోవాలి. ఇలాగా మనకి పెట్టిన పిన్ అనేది పైకి కనబడుతూ ఉండాలి. ఇప్పుడు ఇది ఇగోండి ఇలా కనబడుతూ ఉండాలన్నమాట. పిన్ అనేది చక్కగా పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ ఊడిపోయి మళ్ళీ మళ్ళీ తీయకుండా అన్నట్లు. ఓకేనా. ఇలా పెట్టిన తర్వాత మనం దీన్ని ఇలా కలిపి ఫిట్ చేసేయడమే. మనం ఇది ఫిట్ చేసిన తర్వాత కూడా మనం పిన్ని దానికి అటాచ్ చేయొచ్చు. కానీ అది ఫిట్ చేసిన తర్వాత పిన్ దానికి అటాచ్ చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. సో ముందే మనం పిన్ పెట్టేసి తర్వాత ఫిట్ చేసుకున్నామంటే ఈజీగానే ఉంటుంది, అంత కష్టంగా ఏమి ఉండదు. ఫస్ట్ టైం చేసేటప్పుడు కొద్దిగా భయపడతాం కాబట్టి మనకు అంత ఈజీగా అనిపించదు. ఏమైనా తేడా వస్తే ఏమవుతుందో ఏంటో అని భయానికి ఈజీగా అనిపించదు, అంతే. ఒకసారి చేసేసామంటే అలవాటు అయిపోతుంది. తర్వాత మనకి చక్కగా అయిపోద్ది. ఒకసారి డ్రైన్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని పైకి కిందకి తిప్పి చూసుకోండి బాగా పనిచేస్తుందా లేదా అని. మళ్ళీ మనం విప్పదీయకుండా మొత్తం అంతటిని. తర్వాత ఇది పెట్టేసిన తర్వాత మనం ప్లాస్టిక్ షీట్ ఉంటుంది కదా, ఏదైతే మనం ఫస్ట్ విప్పతీసామో అది కరెక్ట్ పొజిషన్ ఏంటి అనేది చూసుకొని ఫిట్ చేసేసేయండి. ఒక్కొక్క మిషన్కి ఒక్కొక్క సిస్టమ్ ఉండి ఉండొచ్చు, అందుకే నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను అనమాట, ఇలా పెట్టండి అలా పెట్టండి అని చెప్పేసి. అందుకనే మనం ఫస్ట్ విప్పదీసేటప్పుడే గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఒకవేళ లేదు మర్చిపోతానేమో అని భయం ఉంటే ఒక్కొక్కటిగా ఫోటో తీసుకోండి, విప్పక ముందు విప్పిన తర్వాత ఇదంతా ఒక్కొక్కటిగా ఫోటో తీసుకోండి, అప్పుడు మీరు మర్చిపోయినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. ఆ ఫొటోస్ చూడగానే మీకు గుర్తొచ్చేస్తుంది అనమాట. తర్వాత మీకు కొద్దిగా వాటర్ అనేది నింపి చూపిస్తూ ఉన్నాను, డ్రైన్ ఆప్షన్ అనేది ఎలా పనిచేస్తుందో చూద్దామని. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి మనం ఈ ప్రాసెస్ చేసిన తర్వాత, చాలా తొందరగా వాటర్ అనేది చాలా ఫాస్ట్గా డ్రైన్ అయిపోతాయి అన్నమాట. మనం ఫస్ట్లో మిషన్ కొన్నప్పుడు ఎంత ఫాస్ట్గా అయితే వాటర్ డ్రైన్ అవుతాయో అంతే ఫాస్ట్గా మనకి వాటర్ అనేవి డ్రైన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు మ్యాట్లు కూడా అన్నీ సమస్తం ఇందులోనే వేసి ఉతుక్కునే వాళ్ళు 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. మనకి tub cleaning పౌడర్స్ అని అవని ఇవని ఏమి కొనక్కర్లేదు, సబ్బు పెట్టి కూడా క్లీన్ చేయక్కర్లేదు. అందులో కెమికల్స్ వాడామనుకోండి, ఈ నట్లు ఏవి పడితే అవి వాడామంటే మనకు వచ్చిన సిస్టమ్ నట్లు బోల్ట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవి రస్ట్ పట్టే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నార్మల్ వాటర్తో క్లీన్ చేయడానికి ట్రై చేయండి. సర్ఫ్లు సబ్బులు తెల్లగా వచ్చేయాలి, కొన్నప్పుడులా ఉండాలి అన్నట్లు ట్రై చేయకండి. ఎందుకంటే అవి రస్ట్ పడితే తొందరగా పాడైపోతాయి కాబట్టి. దాని తర్వాత ఒకసారి క్లీన్ చేసేసాను, మళ్ళీ ఒకసారి వాటర్ పోసి వాటర్ అనేవి చాలా తొందరగా వెళ్తున్నాయా లేదా అని చెక్ చేసుకొని తర్వాత మళ్ళీ ఆ ప్లేట్ పెట్టేసి నట్ పెట్టేసి బిగించేస్తూ ఉన్నాను అనమాట. గట్టిగా టైట్గా బిగించుకోండి, ఏదో పెట్టామో లేదో అన్నట్లు కాకుండా. మళ్ళీ అది తిరిగేటప్పుడు థ్రెడ్స్ లాంటివి లూజ్ అయితే ఇబ్బంది అవుతుంది, ఆ నట్ కొనుక్కోవాల్సి వస్తుంది. దొరికితే పర్వాలేదు, దొరుకుతుందో లేదో కూడా నాకు తెలియదు అంత ఈజీగా. సో టైట్గా ఒకసారి గట్టిగా బిగించేసుకోండి, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఆ నట్టు విప్పేటప్పుడు బిగించేటప్పుడు మనకి కరెక్ట్ సైజు స్క్రూ డ్రైవర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే స్క్రూ డ్రైవర్ ఒకసారి అదే నట్టు ఒకసారి పాడైందంటే మళ్ళీ దాన్ని విప్పుకోవడం బిగించుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను, వాటర్ అనేవి పట్టినవి పట్టినట్టు బయటకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట మనం ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసుకున్నామంటే. ఒకవేళ మీకు డ్రైన్ ప్రాబ్లం లాంటిది ఏమైనా ఉంటే ఇలాంటిది క్లీనింగ్ ఒకసారి చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది అంతే. స్టెప్ బై స్టెప్ అన్నీ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా ఓపిక్గా జాగ్రత్తగా నిదానంగా చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, రూపాయి ఖర్చు లేకుండా కొద్దిగా టైం మాత్రమే పడుతుంది అంతే. ఇంకా మనం బట్టలు ఉతుకునేటప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే, ఈ లోపల ఒక బ్రష్ లాంటిది వస్తుంది అన్నమాట మనకి. అది నేను మీకు చూపిస్తాను ఉండండి. ఇక్కడ మనకి డ్రైన్ ఆప్షన్ డ్రైన్ అంటే ఏంటి అని ఒకళ్ళు నన్ను కామెంట్లో అడిగారు. డ్రైన్ అనేది వాటర్ బయటికి వెళ్ళిపోవడానికి అన్నమాట డ్రైన్ ఆప్షన్ అనేది. ఇక్కడ నాకు మొత్తం 4 ప్లగ్స్ ఇచ్చాడు కదా, అందులోది నాకు మూడోది వచ్చింది. ఏ మిషన్కైనా సేమ్ ఇదే విధంగా వస్తుంది. మూడోది 4 వస్తే మూడోది వస్తుంది అనమాట డ్రైన్. ఇలా ఇది పైకి ఉంటే మామూలుగా వాటర్ నింపేటప్పుడు బయటికి వెళ్ళవు, పక్కకు తిప్పుకున్నామంటే బయటికి వాటర్ అనేవి వెళ్ళిపోతుందన్నమాట.
ఒకవేళ మూడే వచ్చాయనుకోండి, మధ్యలోది డ్రైన్ ఆప్షన్ ఉంటుంది, అంతే, ఇంకా సింపుల్. ఒకవేళ ఏమీ తెలియట్లేదు అనుకున్నప్పుడు వాషింగ్ మిషన్ మొత్తం ఆపేసిన తర్వాత కొద్దిగా వాటర్ పట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పి చూడండి. ఏది తిప్పితే వాటర్ బయటకు వెళ్తుందో మీకు అర్థమైపోతుంది. దాన్ని గుర్తుపెట్టుకొని వాటర్ బయటికి పంపాలి అనుకున్నప్పుడు మనం దాన్ని తిప్పేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి చాలామంది బట్టలు ఉతికేటప్పుడు ఈ బ్రష్ అనేది క్లీన్ చెయ్యరు, అవసరం లేదు అది ఇది అంటారు. కానీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బట్టలు ఉతుకున్న ప్రతిసారి కూడా దీంట్లోకి మురికి, బట్టలు, చెత్త, పోములు ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా తొందరగా మురికి పట్టేస్తుంది. సో మనం రోజు దీన్ని టూత్ బ్రష్ పెట్టి క్లీన్ చేసుకుంటే better option. So normal water పెట్టైనా సరే క్లీన్ చేసుకోండి. లోపల ఏమైతే పోములు, బట్టలు, మురికి ఇదంతా పట్టేసి ఉంటుంది కదా, దాన్ని అంతటినీ కూడా ఒకసారి క్లీన్ చేసేసి, నేను ఒకసారి దీన్ని మళ్ళీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత యథావిధిగా ఇలా పెట్టి మనం ఇలా నొక్కేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. తీసేటప్పుడు ఎలా తీసానో చూసారు కదా, ఏం లేదు, సింపుల్. ఇలా పెట్టి మీద ఒకటి మనకి లాక్ బటన్లా వస్తుంది, దాన్ని పెట్టి నొక్కి బయటికి లాగితే వస్తుంది. మళ్ళీ లోపలికి అనేస్తే ఇలా లోపలికి వెళ్ళిపోద్ది. సో ఇది వాషింగ్ మిషన్ రివ్యూ అయితే, అంటే క్లీనింగ్ రివ్యూ అయితే. ఇంకా దీనికి ఒక మూత నాకైతే సపరేట్గా వస్తుంది, కొంతమందికి దాంతోపాటు అటాచ్ అయ్యి వస్తుంది. ఇంకా వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కొద్దిగా వీడియో వెనక్కి పెట్టుకొని చూడండి, మీకు ఖచ్చితంగా ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కింద కామెంట్స్లో అడగడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఎంతో కొంత యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది కదా, వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను కలుస్తాను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో. ఓకేనా, బాయ్ బాయ్.